హలో నమస్తే ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So ఈ రోజు అయితే ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నిన్నైతే ఇంకా కొన్ని కారణాల వల్ల మేమైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయినాము. బట్ ఈ రోజు అయితే మొత్తానికి అప్లోడ్ చేసిన అనమాట. సో మొన్న అయితే మేము పెద్ద పోచమ్మ గుడికి వెళ్ళినామండి. నైవేద్యం వేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చినాం అనమాట. సో ఇంకా మేము వెళ్ళిందే అనమాట వీడియో ఇది. సో చూడండి, ఇది ఇక్కడ నిజామాబాద్ లో పెద్ద పోచమ్మ గుడి అండి, మార్కెట్ లో ఉంటది. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని టెంకాయలు అట్లా అన్ని కొట్టేసుకొని చక్కగా దండం పెట్టుకొని అయితే వచ్చినాము. అందరూ బాగుండాలి తల్లి, అందులో మేము ఉండాలని అయితే గట్టిగా దండం పెట్టుకున్నా. ఇంకా వీళ్ళ బోనాలు తీస్తారు కదా అండి వీళ్ళు. సో వాళ్ళు వచ్చారనమాట. లోపల మేము వెళ్ళేసరికి అసలు జనాలే లేరు, గుడి అంతా ఖాళీగా ఉంది. సో వీళ్ళు ఇంకా అక్కడ ఉండి పూజలు చేస్తున్నారు. సో అప్పుడే వెళ్ళినాం అనమాట మేము. ఇంకా వాళ్ళైతే ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ఇంకా కాళ్ళకైతే దండం పెట్టినాము. సో ఇదైతే మా ఇంట్లో అనమాట. కొంచెం వీడియో తీసిండ్రు. ప్రొద్దున మేము ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళినాము. సో ఇంకా అప్పుడు తీసిర్రు అనమాట అయినా. సో ఈ ఆషాఢ మాసం కదా అండి, అయితే అమ్మవార్లకి నైవేద్యం సమర్పించుకుంటే బాగుంటది కదా, ఎవ్రీ ఇయర్ చేస్తాం కదా. సో అట్లనే వెళ్ళినాం అనమాట మేము. సో ఇంకా నైవేద్యం అయితే సమర్పించుకొని వచ్చినాము. బెల్లం వేసి పరమాన్నం అయితే వండి నా ఇంట్లో నేను మామూలుగా కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళి అక్కడైతే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే వచ్చినాము. సో ఇంకా అదేనండి, పిల్లలు అయితే లేరు, పిల్లలు స్కూల్ వెళ్ళారనమాట. మార్నింగే స్కూల్ వెళ్ళిపోయారు పిల్లలు. పిల్లలు అయిన తర్వాత మేమైతే వెళ్ళినాము గుడికి. సో ఇదే అనమాట మన మార్కెట్లో పెద్ద పోచమ్మ గుడి. సో ఎవరైనా కూడా ఆషాఢ మాసంలో ఈ గుడికి వెళ్తారు ఇక్కడైతే. సో గుడి చూపిస్తున్నారు మా వారు. చూడండి, అసలు జనాలే లేరండి. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందో. ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా క్రౌడ్ ఉంటది, అసలు ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి కూడా ఉండకపోతుండే. బట్ ఈ రోజు ఆ రోజు మాత్రం మేము వెళ్ళిన రోజు మాత్రం చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం మేము. మంచిగా అనిపించింది మనసుకైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది నిజంగా. ఎప్పుడైనా క్రౌడ్ ఉన్నప్పుడు రావద్దు, మిడిల్ డేస్ లో వెళ్ళాలి అనే విషయం అయితే అర్థమైంది నాకు. ఎందుకంటే క్యూలో నిలబడి నిలబడి అలసిపోవడము, పిల్లలు సతాయించడము, అబ్బా ఎంత ఎట్లా ఉంటదంటే అట్లా ఉంటది. ఇంకా ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే ఆ విషయం ఒకటి అర్థమైంది నాకు. నార్మల్ ఈ ఆషాఢ మాసంలో ఏ రోజు వచ్చినా ఏమైతుంది, ఎక్కడికి వెళ్ళి అమ్మవారికి మనం మొక్కు సమర్పించుకొని వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని అయితే అనిపించింది. సో ఇంకా నెక్స్ట్ ఊర పండగ వస్తుంది కదా, ఇంకా అంతకన్నా ముందే వెళ్దాం అనేసి అయితే వెళ్ళేసి వచ్చినాం అనమాట మేము. సో ఇంక ఇక్కడ లోపల అయితే రౌండ్గా ఒక ప్రదక్షిణ వేసి వచ్చి లోపలికైతే వెళ్తున్నా నేను. ఇంకా లోపల అసలు జనాలే లేరు నిజంగా. ఫస్ట్ టైం అనమాట అమ్మవారిని ఎంత సాష్టాంగ దగ్గరగా మంచి అంటే ఎప్పుడు చూస్తాము బట్ అంత ఫ్రీగా పూజ చేసుకోవడానికి అయితే ఉండదు ఇంకా. సో ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు బోనం ఎత్తుతారు కదా, సో వాళ్ళు వచ్చిండ్రు, లోపల చేస్తున్నారు అనమాట. చిట్టి నా పక్కన ఉన్నాడు, వాడు మా పక్క ఇంట్లో ఉంటారు. చిట్టి వీడు మాకు బాగా అలవాటు అనమాట. వచ్చిండు, వానితో ఎంజాయ్ చేస్తాం మేము, ఇద్దరమే ఉన్నామని వాడిని వేసుకొని వెళ్ళినాం. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసి 2-3 అవర్స్ పట్టింది మాకు వెళ్ళొచ్చేసరికి. వాడు మాతోటే ఉన్నాడు అనమాట. సో ఇంక ఇక్కడైతే వాళ్ళు పూజ చేస్తారు అనమాట అమ్మవారికి. ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అక్కడ ఉన్నారు. సో అందుకే మాకు కొంచెం ముందుకు వెళ్ళడానికి రాలేదు. సో వాళ్ళు ఇప్పుడైతే బయటకు వచ్చేస్తారు అనమాట. వాళ్ళు అందరు కాళ్ళు మొక్కుతారు అనమాట. సో నేను కూడా మొక్కిన కాళ్ళు, అంటే వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారంట. సో మొక్కిన వాళ్ళ దగ్గర అయితే ఫ్లవర్స్ ఉండే, సో ఫ్లవర్స్ అయితే తీసి నా ఒడిలో వేసిండు అనమాట ఆయన. తనకు ఇక్కడ ముందు నిలబడ్డారు కదా, ఆమె అడిగింది అనమాట. సో తనకి ఇచ్చిండ్రు, ఇంకా తీసి నా ఒడిలో కూడా వేసిండ్రు కొన్ని. మంచిగా అనిపించింది, ఆశీర్వాదం ఇచ్చిండ్రు. నాతో బాబు ఉన్నాడు కదా, వాడికి కూడా బొట్టు పెట్టి తలపైన చేతి పెట్టి ఆశీర్వాదం ఇచ్చిండ్రు వాళ్ళు. మంచిగా అనిపించింది వెళ్ళినందుకు, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వెళ్ళగానే ఇంకొక చుట్టూ తిరిగేసి ఫస్ట్ లోపలికైతే వెళ్ళిపోయి ఫస్ట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే కళ్ళు తీసుకెళ్ళలేదులేండి, అక్కడ అమ్మవారికి కళ్ళు సాక పెడతారు కదా, సో అక్కడే డబ్బులు ఇచ్చేసి తీసుకున్నా నేను. మిగతా ఇంకా పరమాన్నము, పెరుగు, కొబ్బరికాయలు, అగరబత్తి, పువ్వులు అన్నీ తీసుకొని వెళ్ళినా అనమాట. సో అన్నీ ఆమెకి ఇచ్చేసిన నేను, అన్నీ సమర్పిస్తుంది అనమాట అమ్మవారికి. లోపలికైతే మనకి వెళ్ళి చేయనియరు కదా వాళ్ళు. సో అన్ని వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చేసేసారు అనమాట. సో డబ్బులు ఇచ్చేసి అయితే అక్కడనే సాక పెట్టేసిన నేను. అమ్మవార్లకు కంపల్సరీ కదా అండి సాక పెట్టడం. సో ఇంకా అది అయిపోయిన తర్వాత హుండీలో అయితే డబ్బులు వేసేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని చక్కగా దండం పెట్టేసుకున్న. తల్లి అందరినీ చల్లగా చూడు, మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఆషాఢ మాసంలో మళ్ళీ నెక్స్ట్ ఆషాఢ మాసం ఉంటది కదా, సో అప్పటి వరకు కూడా ఇంకా ఈ ఆషాఢ మాసంలో అయితే ఎక్కువ వెళ్తారు కదా అండి అమ్మవార్లకి. సో ఇప్పుడైతే చాలా ఉంటది ఆషాఢ మాసంలో అమ్మవార్లది. అందరినీ చల్లగా చూడు తల్లి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని చక్కగా దండం అయితే పెట్టేసుకున్నా నేను. అండ్ ఇంకా బయటకు వచ్చేసినాము.
ఇక్కడైతే ఇంకా బయట అన్నమాట, అమ్మవారికి ఎదురుగా ఉంటాయి కదా. సో ఇంక ఇక్కడైతే పూజ కట్టేసిన నేను. అంటే నైవేద్యం పెట్టేసి కొంచెం వత్తులు నూనె తీసుకెళ్ళిన, అక్కడ వేసి దీపారాధన చేసిన అండ్ అగరబత్తీలు అవి అన్నీ పెట్టేసుకున్నా. సో బాబు అక్కడ కూర్చున్నాడు చూడండి, వాడు కూర్చో అనగానే కూర్చున్నాడు అనమాట. అక్కడ చూడండి అట్లా వెళ్తున్నాడు మళ్ళీ మెల్లిగా. మా వారు అక్కడే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు అని. క్రౌడ్ ఎక్క లేదు కాబట్టి భలే ఎంజాయ్ చేసిండు వాడు. గుడంతా పరుగులే పరుగులు పెట్టిండు ఇంకా. సో ఇంక ఇక్కడైతే నైవేద్యము అన్నీ సమర్పించేసిన నేను. ఎవరో బోనం కూడా తీసుకొచ్చిండ్రు, మాకైతే ఒకటే బోనం కనిపించింది. రెండు ఇద్దరు కనిపించింది, ఇద్దరు వచ్చిండ్రు అనమాట బోనం తీసుకొని. సో ఇంకా చక్కగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మ వాళ్ళు కూడా వచ్చిర్రనమాట. నేను ఇక్కడ నుంచి వెళ్ళినా వాళ్ళు అక్కడి నుంచి వచ్చిండ్రు. ఇంకా వాళ్ళు కూడా అన్ని తీసుకొని వచ్చి వాళ్ళు కూడా వేసేసారు అనమాట. సో ఇక్కడైతే పూజ కట్టడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ చేసుకోవాలి.
జోజమ్మకు నాన్న,
నేను కూర్చోమంటే అట్లనే కూర్చున్నాడు చూడండి, ముద్దుగా దండం పెట్టంటే దండం పెట్టుకుంటూ కూర్చుంటున్నాడు. మంచిగా ఎంజాయ్ చేసిండు పొట్టోడు. పరమాన్నం తీసుకెళ్ళినా కదా, సో అదైతే సమర్పించేసిన అక్కడ నేను. మంచిగా అనిపించింది అసలు, ఎంత ఆనందంగా అనిపించిందో. ప్రశాంతంగా చేసుకున్న పూజ, కూర్చొని చక్కగా చేసుకున్నా నేనే ఓన్గా పూజ, మంచిగా అనిపించింది. ఎప్పుడైనా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే హడావిడి హడావిడిగా చేసేస్తారు. లోపలైతే అట్లనే చేస్తారు, అసలు ఏం చేస్తారో ఏం చేయరో తెలియదు. ఫుల్ హడావిడి ఉంటది, జనాలు నెట్టడం అట్లా ఉంటది. కానీ చాలా అంటే ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట నేను ఇట్లా అంత ఫ్రీగా నాకు నేనుగా చక్కగా పూజ చేసుకోవడం, టైం తీసుకొని మంచిగా అనిపించింది. ఇక్కడైతే చేసేసుకున్నాను నేను. అండ్ ఇంకా అక్కడ చెట్టు దగ్గర కూడా శివుడు అట్లా అందరు ఉంటారు కదా, సో అక్కడ కూడా వెళ్ళేసి అక్కడ కూడా దండం పెట్టుకున్నా. సో ఇక్కడ అనమాట చెట్టు దగ్గర. సో ఇక్కడ కూడా అంతే, ఇంకా కళ్ళు అక్కడ కుండ పెడతారు. సో దాంట్లో కళ్ళు వేసేసి ఇంకా వత్తులు నూనె వేసేసి అగరబత్తి పెట్టి నైవేద్యం అయితే సమర్పించేసిన. ఇంకా తర్వాత బొట్టు పెట్టి తీర్థం అది అంతా తీసేసుకుని ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళు కూర్చున్నారు. అమ్మ, వదిన, మరదలు, పక్కన ఆంటీ ఉంటారు, తను కూడా వచ్చారు. తన తమ్ముడు పాప హాయ్ చెప్తుంది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, నేను ఇక్కడ నుంచి వెళ్ళినా అనమాట. అంటే వాళ్ళు ఇంకా అన్ని దేవుళ్ళకి చేసుకొని వచ్చిండ్రు, బట్ నేను ఓన్లీ డైరెక్ట్ పెద్ద పోచమ్మ గుడికి వెళ్ళినా అనమాట. నా వల్ల కాదండి అన్ని తిరగడము.
ఇక్కడ అంటే ఇంకా అమ్మవారికి, పెద్ద అమ్మవారికి సమర్పించేస్తే అందరికి సమర్పించినట్టే అని నా మనసులో అయితే గట్టిగా దండం పెట్టుకొని అమ్మవారికి అయితే సమర్పించేసిన. నాతో తిరగడం నడవడం ఎక్కువ అవ్వదు, అందుకని నాకు ఎంతవరకు కంఫర్ట్ ఉంటుందో నేను అంతవరకే తీసుకుంటా. నాకు కంఫర్ట్ లేదు అంటే ఇక నాకు ఇబ్బంది అయిపోతుంది. ఒక్కరోజు నేను కష్టంగా చేసిన అంటే ఇంకా నెక్స్ట్ డే చాలా కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి అనమాట. సో ఇంక అందుకని నేను ఎక్కువ రిస్క్ తీసుకోను. నా వల్ల ఎంత మట్టుకు అయితే అంత మట్టుకైతే నేను చేసుకుంటా. సో ఇక్కడ కూడా చూడండి అసలు జనాలే లేరు. ఇక్కడ కూడా ప్రశాంతంగా కూర్చున్నా అనమాట. బాబుని వాడు వచ్చిండు కదా నాతో పాటు, వాడిని కూర్చోబెట్టుకొని కూర్చొని ప్రశాంతంగా చేసుకున్న పూజ. చూసిరా ఎంత ప్రశాంతంగా కూర్చున్నాను. ఒక సైడ్కి పక్కన అట్లా రౌండ్ అప్ చేస్తున్నారు. ప్రదక్షిణలు వేసే వాళ్ళకి డిస్టర్బ్ చేయకుండా ఇటు ముందుకని కూర్చొని చక్కగా అన్ని పసుపు కుంకుమ అన్ని సమర్పించేసిన. పైన వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, సో మాట్లాడుతుంటే వాళ్ళతో మాట్లాడుతూ చేస్తున్నా అనమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే, కాకపోతే ఇక్కడ పాలు ఇస్తారనమాట. సో ఇంకా పాల అన్ని సమర్పించేసిన నేను. నైవేద్యము కొబ్బరికాయ కొట్టలేదులేండి, ఇంకా కొంచెం వత్తులు అండ్ నూనె తీసుకెళ్ళాం కదా, సో అక్కడ వేసి దీపారాధన అయితే చేసి ఇంకా అగరబత్తీలు పాలలు పరమాన్నం అన్ని పెట్టేసి పెరుగు కూడా వేసేసి దాంట్లో పెట్టేసి ఇంకా దండం పెట్టుకున్నాం. దండం పెట్టుకొని అయితే ఇంకా వెళ్ళి అక్కడ కూర్చున్నాం అనమాట. కాసేపు కూర్చొని ఇంకా ప్రసాదం అది నలుగురికి పంచిపెట్టి మేము కొంచెం తినేసి ఇంకా ఇంటికి వచ్చేసినాము. సో చూడండి, అండ్ మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినామండి. Sai Yadav 1200 channel పేరు. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ రీచ్ అయినాం మేము, బట్ వాచింగ్ అవర్ రావాలి మాకు. సపోర్ట్ చేయండి మమ్మల్ని, మాకు ముందుకెళ్ళడానికి సపోర్ట్ చేసి అండ్ మా వీడియోస్ని చక్కగా చూసి మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు నచ్చితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. Thank you అండి, thank you so much. And చూడండి ఇంక ఇక్కడ ప్రశాంతంగా అయితే నేను పూజ చేసుకుంటున్నా. మ్యాక్సిమం అదే రియల్ వాయిస్ అక్కడ క్రౌడ్ ఎక్కువ లేదు కానీ మాటలు అన్నీ పడతాయి కదండి, కొంచెం అయితే అది యాడ్ చేస్తాము. ఏదో కొంచెం వాయిస్ ఇస్తున్నా నేనంతే. సో చూడండి పరమాన్నం తీసుకెళ్ళినా కదా, అదైతే సమర్పించేసిన, పెరుగు వేస్తున్నా.
బండి పైన వెళ్తాం కదండి, సో అన్ని ప్లేట్లో పెట్టుకొని అన్ని ఇట్లా పంచపల్ల అట్లా తీసుకెళ్ళాలంటే కష్టం అవుతుంది, అన్ని పడిపోతాయి, లీక్ అవుతాయి. కాబట్టి అన్ని డబ్బాల్లో వేసుకొని చక్కగా మూతలు పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోయినామంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు. చేసిన దానికి కూడా ఒక అర్థం ఉంటుంది అనిపిస్తుంది. అన్ని ఇట్లా తాంబూలం కానీ బేషన్ గుళ్ళల్లో కూడా అట్లా పెట్టుకొని తీసుకెళ్ళచ్చు, కానీ అది ఇబ్బంది అవుతుంది. బైక్ పైన వెళ్తాం కదా, ఎక్కడెక్కడనో ఉంటాము, అక్కడ నుంచి వెళ్ళాలంటే రోడ్లు వర్షాలు పడుతున్నాయి. వర్షం ఆల్రెడీ ఆ రోజు మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది, బట్ పెద్దగా లేదనుకోండి, సన్నగా ఉంది. సో ఇంక ఇక్కడైతే వచ్చేస్తున్నా, మా వదిన నవ్వుతుంది, మంచిగా తెచ్చుకున్నారు తోడు పొట్టోని అని చెప్పేసి. గమ్మత్తుంటాడు పొట్టోడు, వాడు ఉంటే ఎందుకో హ్యాపీ అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తాడు వాడు కూడా. చూడండి గుడి చూపిస్తున్నారు మా వారు. సో ఇంక ఇక్కడైతే అందరూ ముత్తైదులు వచ్చారు కదా, సో వాళ్ళకైతే పసుపు కుంకుమలు ఇస్తున్నా అనమాట నేను. ఇచ్చేసి ఇంక అందరికైతే కొంచెం కొంచెం ప్రసాదం అయితే పెట్టేసిన. ఇంకా అందరికీ కొంచెం ప్రసాదం పెట్టిన తర్వాత అయితే ప్రశాంతంగా కూర్చున్నా. ఇంకా ఒక 10-20 మినిట్స్ అయితే మంచిగా ప్రశాంతంగా గుడిలో కూర్చున్నాం మేము. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళు కూడా కంప్లీట్ అయిపోయింది, అమ్మ వాళ్ళు కూడా వేసుకొని అక్కడికి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి కాసేపు కూర్చొని ఇంకా ఎవరింటికి వాళ్ళు వచ్చేసినాం. ఇంకా లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది మేము బయటికి వెళ్ళినప్పుడు, బట్ పెద్దగా పడలేదులేండి, అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది అంతే. ఎంత ప్రశాంతంగా ఉందో గుడిలో, మంచిగా అనిపించింది. చూసిరా పొట్టోడు ఏదో ఒకటి తింటూ కొబ్బరి పాలాలు స్వీటు తింటూ మంచిగా ఎంజాయ్ చేసిండు వాడు. కూర్చున్నంతసేపు ఏదో ఒకటి ఏదో ఒకటి నములుతూనే ఉన్నాడు అనమాట. నవ్విండ్రు మా వాళ్ళైతే, మంచిగా తెచ్చుకున్నావు పొట్టోని అని చెప్పేసి. అస్సలు ఏం ఇబ్బంది పెట్టకుండా ఎంత బాగా కూర్చున్నాడు. వాళ్ళ మమ్మీ పప్పాని గుర్తు చేసుకొని నన్ను భయపడ్డా తీసుకెళ్ళడానికి. అంటే ఫస్ట్ టైం తీసుకెళ్ళాం వాడిని, అంటే దగ్గర దగ్గర తీసుకెళ్తా నేను, కానీ అంత లాంగ్ అయితే తీసుకెళ్ళలేదు. ఏమో ఉంటాడో ఉండడో, ఒక 2-3 అవర్స్ అయితే టైం పట్టింది. ఏమో ఉంటాడో ఉండడో అని చెప్పేసి భయం వేసింది, అమ్మో మధ్యలో ఎక్కడ డిస్టర్బ్ చేస్తాడో అనుకున్నా. బట్ అయినా కొంచెం ధైర్యం తెచ్చుకున్నా, ఏం కాదు ఉంటాలే నేను, అలవాటే కదా వాడికి. ఫుడ్ ఇచ్చేస్తే కథం, ఎంతసేపు అయినా ఉంటాడు వాడు. తినడానికి ఏదన్నా స్నాక్స్ ఇచ్చేసినామంటే కథం. సో ఇక్కడ తింటున్నాడు అనమాట. ఏదో చెప్తుండు. కొన్ని పాలాలు వేసి ఇచ్చిన, దాంట్లో కొబ్బరి ఇచ్చిన, కొబ్బరి అయిపోయింది, పాలాలు తింటుండు. సో ఇంకా అది అయిపోగానే ఇంకేదో ఒకటి ఏదో ఒకటి కొద్దిసేపు ఇచ్చిన అనమాట మేము అక్కడి నుంచి వెళ్ళేదాకా. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసినాము. సో ఇంక ఇక్కడ అందరైతే అమ్మ వాళ్ళు వస్తున్నారు.
చిట్టోడా చిట్టి.
తమ్ముడు పాప హాయ్ చెప్తుంది. ఇక్కడ ఆంటీ. తమ్ముడు పాప చూడండి, ఫస్ట్ కొబ్బరి ఇచ్చిన తినేసింది, అడుగుతలేదు, భయపడుతుంది అది. మళ్ళీ తర్వాత పాలాలు ఇచ్చిన తిన్నది. మళ్ళీ తర్వాత పరమాన్నం పెట్టిన తినేసింది. పాలాలు చూస్తుంది, తీసుకోవే అని పెడుతుంటే ఇప్పుడు ఇచ్చినావు కదా అత్త అని అంటుంది మెల్లిగా. భయపడుతుంది అది పాపం అడగడానికి కూడా. కానీ మళ్ళీ తర్వాత పెడితే ఇందాక ఇచ్చినావు కదా అత్త అని అంటుంది నాకు. అయినా మళ్ళీ కొన్ని పెట్టినా తిన్నది పాపం పొట్టిది. స్కూల్ డుమ్మా కొట్టేసి మరి పోచమ్మ గుడికి వచ్చింది. ఇక్కడ ఆంటీ పుట్నాలు బెల్లం పెడుతున్నారు అనమాట. అంటే పోచమ్మకి మనము పాలల్లో వాము అండ్ పుట్నాలు వేసుకొని తీసుకెళ్తాం కదా, ఉల్లిగడ్డలు, వాము, పుట్నాలు, బెల్లం. సో మెయిన్ ఇవే కదా అమ్మవారికి ఎక్కేది. సో పరమాన్నము, పచ్చకూర ఇవన్నీ చేస్తారు. ఇంకా నైవేద్యాలు వేసే వాళ్ళైతే అవన్నీ చేస్తారు. మనం జస్ట్ పరమాన్నం తీసుకెళ్ళిన, నేను పరమాన్నము అండ్ కొబ్బరికాయలు తీసుకెళ్ళిన. ఇంకా నూనె వత్తులు, పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే కామన్గా ఉంటాయి. సో ఇంక ఇక్కడ చెట్టు దగ్గర అందరు ప్రదక్షిణ చేస్తున్నారు. గుడి అయితే కొంచెం చెమ్మ చెమ్మగా ఉంది, సన్నగా వర్షం పడింది కదా, నాకైతే భయం వేసింది వేయడానికి, ఎందుకంటే మళ్ళీ స్లిప్ అవుతుందో ఏమో అని భయం నాకు. ఇక్కడ కోడి ఉంది కదా, సో వీడు కోడి అరుస్తుంటే చూడడానికి వస్తున్నాడు వాడు. ఆ కోడి కోసం అని ఊరికూరికే బయటకు వచ్చేస్తున్నాడు, పట్టుకొని పట్టుకొని తీసుకొచ్చిన నేను. చూడండి పుట్టోడు చూడమంటే చూస్తలేడు, తినడంలో బిజీ ఉన్నాడు వాడు.
హాయ్ చెప్పురా.
మా మరదలు అంటుంది అనమాట, మంచిగా సూపర్ తెచ్చుకున్నారు అనేసి. ఈ పొట్టి చూడండి ఎట్లా వేసుకుందో జుట్టు. ఇక్కడ అమ్మ, వదిన.
బొట్టు పసుపు అన్ని పెట్టి ప్రసాదం పెట్టి కూర్చున్నాయి కదా.
ఇట్లా పెట్టుకోవాలి.
ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగినాము, మరదలు, అమ్మ, ఆంటీ, ఇక్కడ ఇంక అందరం అందరం కలిసి వెళ్ళినాం కదా, సో ఇంకా దిగినాం అనమాట. సో చూడండి. And thank you so much for watching this video అండి. ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ చేసి కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్కి హెల్ప్ చేయండి. And thank you so much for watching this video అండి. Bye bye, I love you.
Dance చేయి చిట్టి. ఇస్తా.